అరవై తొమ్మిదో బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా నివాళులర్పించుకుంటూ ఈ దేశమంతా బిఆర్ అంబేద్కర్ గారి కష్టం, ఎందుకంటే మనమందరం ఆయన చరిత్ర గురించి వింటూనే వచ్చాం. ఏ విధంగా ఆయన ఆయన చదువు కానీ, లేకపోతే ఏ విధంగా దళితులు ఒక్కళ్ళే కాదు ప్రతి ఒక్కళ్ళు కూడా సామాజిక వర్గం అందరం సమాంతరం అని చెప్పి మరి అందరికీ ఈరోజు కాన్స్టిట్యూషన్ ఫర్ the freedom కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా రాజ్యాంగాన్ని రాసి మనందరినీ ఈరోజు మనం ఇంత చక్కగా ఉండగలుగుతున్నాము అని అంటే బిఆర్ అంబేద్కర్ గారి వల్లే. ఆయన ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. ఎందుకనంటే రాబోయే తరాలకు కానీ లేకపోతే వేరే దేశాలకి నిజంగానే ఇక్కడ ఉన్న మరి ప్రతి ఒక్కటి కూడా విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న ప్రాంతాలు, విభిన్న మరి లాంగ్వేజెస్ ఉన్న ఈ దేశం మరి బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. మరి అలా అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా రాజ్యాంగాన్ని మరి ఖచ్చితంగా వాళ్ళు పాటించాలి. ఏ విధంగా, ఎందుకనంటే పార్టీలు ఎవరొచ్చినా కూడా అందరినీ సమానంగా చూడాలి, ప్రతి ఒక్క పేదవాడిని కూడా తన వర్గంగా తీసుకొని చేయాలి ఖచ్చితంగా. ఈ ప్రభుత్వానికి మాత్రం ఇది బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను.
బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ఘనంగా మేమందరం వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. బిఆర్ అంబేద్కర్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు, కానీ ఈ సందర్భంగా రెండు విషయాలు గుర్తు చేయాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక పవిత్రమైన రాజ్యాంగాన్ని రూపుదిద్దటంలో ఆయన ఎనలేని కృషి చేశారు. రెండో అంశం ఏంటంటే, ఈ దేశంలో నివసిస్తున్నటువంటి బహుళ జాతీయులు, ముఖ్యంగా దళితులు, అణగారిన వర్గాలు, వారు అందరితో పాటు ఎదగాలి అంటే రిజర్వేషన్లు కావాలని పట్టుబట్టి ఆ రిజర్వేషన్లు రాజ్యాంగంలో పొందుపరచడం వలనే ఇవాళ పెద్ద స్థాయిలో అణగారిన వర్గాల నుంచి చదువుకొని వృద్ధికొచ్చి దేశంలో కీలకమైన పాత్ర పోషించగలుగుతున్నారు బడుగు బలహీన వర్గాలు అంటే అది అంబేద్కర్ గారి ఆలోచన వల్లనేనని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
దానితో పాటు ఇవాళ భారతదేశంలో రాజ్యాంగం అంబేద్కర్ గారు రచించింది జరుగుతూ ఉంటే, ఈ రాష్ట్రంలో మాత్రం రాజ్యాంగం భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం. అత్యంత గొప్పగా ఘనంగా విజయవాడ నడిబొడ్డులో అంబేద్కర్ విగ్రహాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గొప్పగా దాన్ని ఆవిష్కరిస్తే, ఈ రోజు వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని కించపరిచే విధంగా చేయటం చాలా దురదృష్టమని మనవి చేస్తున్నాను. అది ప్రారంభించింది ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదే పేరు అక్కడ వేస్తే లైట్లన్నీ ఆర్పేసి ఆ విగ్రహం మీద దాడి చేసి వాటిని తొలగించినటువంటి సంఘటన అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడిగా మనం భావించాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.